నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కన్యకా పరమేశ్వరి ఆలయంలో మొదలైన దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు. భక్తులకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి దివ్యాలంకరణలో దర్శనమిచ్చిన అమ్మవారు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో గురువారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నూట ఇరవైవ దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా ప్రారంభమయ్యాయి. అమ్మవారి ఆలయంలో ఆలయ అర్చకుడు వాసుదేవ శర్మ అమ్మవారి మూలమూర్తికి వేకువజామున సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి వెండి, బంగారు ఆభరణాలతో ప్రత్యేక పుష్పాలతో అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. అమ్మవారి నామస్మరణతో ఆలయం మారుమోగింది. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ దసరా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మూడవ తేదీ మొదటి రోజు అమ్మవారు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అలంకారంలో, రెండవ రోజు నాలుగవ తేదీ శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవి దివ్యాలంకారంలో, మూడవ రోజు ఐదవ తేదీ శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యాలంకారంలో, నాలుగవ రోజు ఆరవ తేదీ ఆదివారం శ్రీ అన్నపూర్ణదేవి దివ్యాలంకారంలో, ఐదవ రోజు ఏడవ తేదీ సోమవారం శ్రీ గాయత్రీదేవి దివ్యాలంకారంలో, ఆరవ రోజు ఎనిమిదవ తేదీ మంగళవారం శ్రీ వారాహిదేవి దివ్యాలంకారంలో, ఏడవ రోజు తొమ్మిదవ తేదీ బుధవారం శ్రీ సరస్వతీదేవి దివ్యాలంకారంలో, ఎనిమిదవ రోజు పదవ తేదీ గురువారం శ్రీ మహిషాసురమర్దిని దివ్యాలంకారంలో, తొమ్మిదవ రోజు పదకొండవ తేదీ శుక్రవారం శ్రీ కంచి కామాక్షి దేవి దివ్యాలంకారంలో, పదవ రోజు పన్నెండవ తేదీ శనివారం విజయదశమి బ్రహ్మోత్సవం మరియు శ్రీ మహారాణి వాసవిదేవి అలంకారం శమీ దర్శనం, పదకొండవ రోజు పదమూడవ తేదీ ఆదివారం వనవిహారం తెప్పోత్సవం, పన్నెండవ రోజు పద్నాలుగవ తేదీ సోమవారం వసంతోత్సవం, ఆర్య వైశ్య సమారాధన ఊరు విందు వంటి కార్యక్రమాలు చేపడతామని, ఇలా ఈ విధంగా అమ్మవారు మూడవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు వివిధ రూపాలలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారని తెలిపారు. అందులో భాగంగా మొదటి రోజు మూడవ తేదీ గురువారం అమ్మవారు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దివ్యాలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారని తెలిపారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అమ్మవారి ఉత్సవమూర్తిని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు అమ్మవారిని పెద్ద సంఖ్యలో దర్శించుకున్నారు. వచ్చిన భక్తాదులకు అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం దేవీ నవరాత్రి ఉత్సవాల పుస్తకాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష కార్యదర్శులు మాకం శ్రీకాంత్, కిషోర్ బాబు, కోశాధికారి శ్రీకాంత్ గుప్తా, ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్ష కార్యదర్శులు వెంకటేశ్వర్లు వెంకట్, కోశాధికారి మహేష్ బాబు, ఆర్యవైశ్య మహిళా మండలి సంఘం అధ్యక్ష కార్యదర్శులు రాధాదేవి, కృష్ణవేణి, కోశాధికారి గీతావాణి తదితరులు పాల్గొన్నారు.
షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి.
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సర్వవిఘ్నజతే తస్మై మహాగణాధిపతయే నమః. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి.
ధ్యానం సమర్పయామి.
మహాగణాధిపతయే నమః.
ఆవాహయామి.
ఆవాహయామి.
ఆసనం సమర్పయామి.
మహాగణాధిపతి
ఓం పాదయో కరంజవరణం హస్తే బిభ్రాణం మూషకధ్వజం
రక్తం లంబోదరం శూర్పకర్ణకౌ రక్తవాససౌ
రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం
భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం.
ఆవిర్భూతం చ సృష్ట్యాదో ప్రకటే పురుషాత్మ.
గణపతికి అర్చన చేయండి. ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఓం శ్రీ గణాధిపతయే నమః.
నానావిధ పరిమళ పుష్పాక్షతాన్ సమర్పయామి.
నానావిధ పరిమళ సమర్పయామి. ఓం ధ్యాపయామి.
ధూపమాగ్రాపయామి.
మా కొంచెం ముందు చేసుకోండి మీరు.
దివ్యధూపమాగ్రాపయామి.
దీపం దర్శయామి.
సాక్షాత్ దీపం దర్శయామి. పట్టుకోండి, అందరూ పట్టుకోండి. అది మహిళా పట్టం ఒకటి, యువజన సంఘం ఒకటి అంటే అందరూ పలకండి. మమ వర్షే వర్షే ఆచరిత శరన్నవరాత్రి ఉత్సవాఖ్యే కర్మణి గణపతి పూజ ఆరభ్య పూర్ణాహుతి పర్యంతం సకల కార్య కర్తుం కారయితుం ఆచ వృత్తిజం త్వాం అహం వృణే. మీరు ప్రతి సంవత్సరం ఆచరిస్తున్నటువంటి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గణపతి పూజ మొదలు మొదలుకొని పూర్ణాహుతి వరకు ఈ నవరాత్రుల్లో భాగంగా ఏ ఏ కార్యక్రమాలు చేయాలో, ఏమేమి పూజలు చేయాలో, అభిషేకాలు ఏమి చేయాలో, హోమాలు ఏమి చేయాలో మాకు తెలియదు కాబట్టి మాకు ప్రతినిధులుగా మీరు ఉండండి అని స్వామివారిని మీరు సంప్రదించారు. మా అందరినీ చూపించారు స్వామివారిని. కాబట్టి ఈ తొమ్మిది రోజుల పాటు ఏమేమి చేయాలో నియమనిష్టలతో మీరు దీక్షాపూర్వకంగా, అంటే మీరు దీక్షా వస్త్రాలు సమర్పిస్తున్నారు స్వామివారికి ఇచ్చి తొమ్మిది రోజుల్లో ఏ ఏ పూజలు చేయాలో మా తరఫున మీరు చేసి దానివల్ల వచ్చే ఫలితాన్ని మా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులకు అందరికీ వచ్చేటట్టు ఆశీర్వాదం చేయండి అని నూట రెండు గోత్రోద్భవసులకు, అలాగే మన రాష్ట్రము, మన ప్రపంచం అంతా ఎవరైతే ఉన్నారో అందరూ లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్లు మనం లోక కళ్యాణార్థం చేస్తున్నటువంటి శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఏ ఏ కార్యక్రమాలు అయితే చేయాలో అన్ని నిర్విఘ్నంగా.
విధంగా పూర్తి చేయండి, ఎటువంటి లోటుపాట్లు లేకుండా సక్రమంగా చేయండి అని పెద్ద స్వామి అయిన వాసుస్వామికి ఇచ్చి నమస్కారం చేసుకోండి.
జై వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి. నూట ఇరవయో శరన్నవరాత్రుల బుక్ బుక్ దసరా పుస్తకం ఆవిష్కరణ జరిగినది. ఈ రోజు నుంచి పద్నాలుగో తారీఖు వరకు తొమ్మిది రోజులు నవరాత్రులు మరియు తెప్పోత్సవము, గ్రామోత్సవము అన్నీ ఘనంగా జరుగును. సర్వ హిందువులు పాల్గొనవాలని కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి అని చెప్పండి.
జై వాసవి. పాడ్యమి మొదలు ఈ రోజు నుంచి తొమ్మిది రోజుల వరకు శరన్నవరాత్రులు ఎప్పటిలాగానే అంగరంగరంగ వైభవంగా మా గుత్తి పట్టణంలో జరుగును. ఈసారి తొమ్మిది నవరాత్రుల్లో ప్రతిరోజు సుహాసిని పూజ, సామూహిక కోలాటము, సామూహిక గానము, బొమ్మల కొలువు ఇలా ఇలాంటివన్నీ ప్రత్యేకంగా జరుగును. జై వాసవి.